నరసరావు లో నా మేనవాళ్ళు చదువుకుంటుంది అది సరిగ్గా చదవటం లేదని అది సరిగ్గా చదవకపోతే మా హాస్టల్ నుంచి డిస్మిస్ చేస్తామని వాద్యను మా కాలేజీ నుంచి డిస్మిస్ చేస్తామని ప్రిన్సిపల్ నాకు లెటర్స్ రాస్తారా సార్ వాడు నీలాగే ఉంటాడు వాడికి ఎక్స్ట్రా హలో వాడిని మాత్రం వేసేయండి వదిలిపెట్టకూడదు ఇప్పుడు చెప్పరా ఎందుకు రమ్మన్నట్టు ఏం లేదు సార్ అబ్బాయి గారు బ్రహ్మాండంగా చదువుతున్నారు కాలేజీకి ఫస్ట్ వచ్చేలా ఉన్నారు ఇలాగే వదిలేస్తే యూనివర్సిటీకి ఫస్ట్ అని భయం యూనివర్సిటీ పిలిచా నేను అలాగన్నానా అయ్యో మీ చేతులు బాబు మీ బిహేవియర్ చూసి ఒకటి చెప్పబోయ్ ఒకటి చెప్పేస్తున్నాను సార్ సరే ఒకటేంటో చెప్పే మీ అబ్బాయి అండి లో తిని రూమ్ లో తొంగుంటున్నాడు అండి ఇలాగైతే ఫ్యూచర్ బ్యాడ్ అయిపోతుంది అయినా నీకు ఇదే పోయే కలవరా నాలాగా మనుషులు చెప్పి సమాధులు కట్టకుండా ఇళ్ళు కట్టి ఇంజనీర్ అవుతావు అనుకుంటే ఇలాంటి దరిద్ర పనులు చేస్తే ఎలా బాగుతావరా అది కాదురా నువ్వు కూడా ఇలాగే కుక్క బతుకుతావరా ఫ్యూచర్ లో పరీక్షలు రాసి తప్పేవంటే ఎందుకు పరికరాన్ని ఎదవలా తయారవుతావరా చూడరా ఎవడన్నా గోడ దూకి వస్తే కాలు పట్టుకునే కుక్క పిల్లలా లేదు ఇలా కుక్కలా బతకడం కంటే నాలుగు కొబ్బరికాయలు నెత్తి మీద కొడుతున్నాడు వాడే కావడం మళ్ళీ చెప్తున్నాను ఇలాంటిది ఇంకొకసారి జరిగిందో బుల్డోజర్ ఎక్కించేస్తా బుల్డోజర్ ఎక్కిస్తే అబ్బాయి గారు చచ్చిపోతారు సార్ అబ్బాయి గారి మీద కాదు నీ మీద అరే ఈయన మొహం చూస్తే నాకైతే దేవుళ్ళ కనపడుతున్నాడు రా అంటే మళ్ళీ ఆ బమ్మంగాడే వచ్చినా మన హాస్టల్ వాటిని గుర్తుపట్టాడు అన్నమాట మళ్ళీ ఏం శంకరణ హాస్టల్లో ఎవరికి ప్రాబ్లం వచ్చినా మళ్ళీ మళ్ళీ బ్రహ్మన్నే వస్తాడు జాతి పెద్దలాగా మన హాస్టల్ పెద్ద అనమాట చూస్తున్నా ఆ ఇల్లు బాగుంది కదా బాగుందన్న అందుకే చూస్తున్నా ఆ శంకర రేపు సండే ఫుల్ డేస్ చేసే ప్రోగ్రామ్ అవునా పద పద అంతే ఇప్పటికే ఉంది ఎవరెవరికి ఏం కావాలో కొనుక్కోండి నేను పైన సెక్షన్ రిసెక్షన్లో ఉంటాను మీకు ఏం కావాలి సార్ టీషర్ట్ ప్యాంట్స్ ప్యాంట్ హలో జీన్స్ సార్ వాటా బియ్యం కాదు వెళ్ళి పని చూసుకోవాలి ఇప్పుడు ఎలా చూస్తుంది ఎలా చూస్తుందా చూడతా చూస్తుందా చూస్తుందా చూడదా చూస్తా మీరండి ఇక్కడ నా నా సిస్టర్ మంచి డ్రెస్ట్ చేద్దామని వచ్చాను నాకు మంచి డ్రెస్ సెన్స్ ఉందండి నా ఫీలింగ్ అందుకే షాపింగ్ వచ్చాను నేను ఎప్పుడు మంచిదే సెలెక్ట్ చేస్తానండి ఓన్లీ బట్టలు మాత్రమే ఏదైనా బాగానే సెలెక్ట్ చేస్తాను యూనో మంచి సెలెక్ట్ చేసుకోవాలంటే సపరేట్ టాలెంట్ కావాలండి ఆ టాలెంట్ ఏదో నా దగ్గర ఉందని దాని ఫీలింగ్ ఒకసారి మనలో ఉన్న టాలెంట్ మనకే తెలియదు యూనో అదంతా బై బర్త్ రావాలండి సెలక్షనే కాదు మీరు చాలా బాగా మాట్లాడతారు అవన్నీ బై బర్త్ శృతి గారు మీలాంటి బ్యూటీస్ అంతా షాపింగ్ రావడం తగ్గిపోయిందండి లేకపోతే ఇంత మంచి డ్రెస్ ఈ బొమ్మకు వేస్తారండి ఆ యాక్చువల్ గా ఇది మీకు బాగా సూట్ అవుతండి ఆ నా ఉద్దేశం మీకు ఇష్టమైతే తీసుకోండి లేకపోతే లేదు నేను షాపింగ్ చేసుకుని వస్తాను యూ బై కుమార్ హాయ్ నేను షాపింగ్ వచ్చాను ఇక్కడ ఒక డ్రెస్ నచ్చింది హ నీకెలా తెలుసు ఇక్కడ అజయ్ కూడా వచ్చాడు నీకు చెప్పాను కదా తను కూడా ఇదే డ్రెస్ తీసుకోమన్నాడు అందుకే కన్ఫ్యూజ్ అయ్యి నీకు ఫోన్ చేశాను ఏంట్రా ఏంట్రానికి నేను బరాయించలేను అర్జెంట్ రూమ్ చేంజ్ అయిపోయి అన్నా

శృతిని ఫ్లాట్ చేస్తా సారీ అన్న చాలా రైట్ ఆయన ఈ బురత్ తొక్కులకు అమ్మాయిలు ఫ్లాట్ ఎవరు మరి ఏం చేయాలి శంకర్ చెప్తారు కదా నువ్వు చదువుకోరా నువ్వు చెప్తాను పదా మరి హలో గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ వెల్కమ్ టు సుచర్ ఇండియా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ టాలెంట్ షో ఈ రోజు మన కాలేజ్ స్టూడెంట్స్ లో ఉన్న రకరకాల టాలెంట్స్ ని మనం చూడబోతున్నాం ముందుగా డాన్స్ డాన్స్ చూసి బాగా ఎంజాయ్ చేశారు కదా నెక్స్ట్ మన కాలేజ్ లో విలేజ్ స్టూడెంట్ గా పేరు తెచ్చుకున్న మిస్టర్ స్వామి తన విజయ రహస్యం నీకు చెప్తాడు సో హియస్ స్వామి నమస్కారం మనందరూ ఇరవై నాలుగు గంటలు బాగా చదువుకొని ఇంట్లో ఇంట్లో మంచి మాటలు మీరు వింటారు వినకర్మ కర్మ ఒక్క నించురా అదే అరే నెక్స్ట్ మీ అందరినీ ఉర్రు తొలగించడం కోసం డాన్స్ పర్ఫార్మెన్స్ బై అజయ్ గుడ్ ఈవినింగ్ తను చెప్పినట్టు నేను డాన్స్ చేయట్లేదు పాట పాడుతున్నాను నాకు ఇష్టమైన పాట నాకు ఇష్టమైన వారి కోసం ఏం బాబు వెళ్ళి రూపాయలు సార్ వంద నైంటీ ఫైవ్ ఇస్తా సార్ ఐటమ్ చూసి రేట్ అడగండి సార్ ఇన్నే షోరూంలో పెడితే ఐదు వందలన్నా ఇస్తారు వంద రూపాయలు డిస్కౌంట్ పెడితే ఎలా సార్ కరెక్టేనమ్మా నువ్వు షోరూమ్ లో పెట్టుంటే అలాగే ఇచ్చావండి కానీ నువ్వు పెట్టిన ఫుట్పాత్ మీద ఈ ప్రపంచం నడుస్తున్న అవుట్ లుక్ మీద బాబు అందుకే పెద్దవాళ్ళు చెప్తారు మోస్ట్ ఇంపార్టెంట్ అని అర్థమైందా ఇస్తా పెట్టుకో హాయ్ గారు సర్ప్రైజ్ ఇక్కడ ఏంటి చిన్న పిన్ను బ్రాండెడ్ అండి ఇదేదో చిన్న ఫుట్పాత్ ఎక్స్పీరియన్స్ మీరు చాలా బాగా పాడారు వెరీ స్వీట్ థ్యాంక్ యూ నేను మీ వాయిస్ కి ఫ్యాన్ అయిపోయాను ఐ లవ్ యువర్ వాయిస్ ఆ థాంక్యూ ఆ బై ది వే అజయ్ సి అంటే కంబైన్డ్ గా కూర్చుని ఓ అంటే ఒకరినొకరు అబ్జర్వ్ చేస్తూ ఐ మీన్ కాఫీ ఓకే రోజు మీరు చెప్పిన డెఫినేషన్ సూపర్ అదా నేను ఇంకేదో అనుకున్నాను అక్కడే మీ పేరెంట్స్ ఎలా ఉన్నారు ఆ సూపర్ ఆ మీ బామ్ ఎలా ఉంది అదే ఇంద్రా ఫ్రెండ్ బాగుంది దానికి ఏంటి ఎయిటీ టూ అయినా స్టిల్ ట్వంటీ టూ లా చాలా స్ట్రాంగ్ గా ఉంది ఇక మా నాన్నగారు అంటే డైలీ ఫోన్ చేస్తారు అనుకోండి కానీ చేసిన ప్రతిసారి మాత్రం ఒక విషయం కరెక్ట్ గా చెప్తారండి ఏమని ఇష్టమైన దాన్ని ఎంత కష్టమైన వదలకు సాధించు అని ఆ మా డాడీ కూడా రోజు చెప్తుంటారు కాకపోతే చిన్న చేంజ్ ఏంటండి ఇష్టం లేనిది వెంటపడిన తీసుకోవద్దని ఆహా మీ పెద్ద ఉన్నారే ఎప్పుడు అర్థం చేసుకోరు ఏ అజయ్ నీకో సర్ప్రైజ్ కమ్ లెట్స్ గో వార్ కమ్ పుదీసారిలో చెప్తా ఏంటి